దౌతాల్ సాహు సాహుకారు దగ్గర నేను ఒకసారి చేయి చాపవలసి వచ్చింది. అప్పుడు శిస్తు వసూళ్లలో బకాయి మిగిలిపోయింది. అయినా మొత్తం 10,000 రూపాయల రెవెన్యూ కట్టి తీరాల్సిందే. తహసీల్దార్ బన్వారీలాల్ సలహా ఇచ్చాడు, మిగిలిన డబ్బు దౌతాల్ సాహు దగ్గర రుణం తీసుకోమని. మీకు తప్పకుండా ఇస్తాడు, అడ్డు చెప్పడు అన్నాడు. దౌతాల్ సాహు మా జమీందారికి చెందినవాడు కాదు, సర్కారుకి చెందిన ప్రాంతంలో ఉంటున్నాడు. మాతో వసూళ్లు, పూచీలు, బాధ్యతలు ఏవీ అతనికి లేవు. ఇలాంటి పరిస్థితిలో ఒక్క మాట చెప్తే చాలు, నా సొంత బాధ్యత మీద 3,000 రూపాయలు అప్పిస్తాడంటే నాకు గట్టి అనుమానమే. కానీ అవసరం తీర్చక తప్పని స్థితి. ఒక రోజున బన్వారీలాల్ను వెంటబెట్టుకుని చాటున దౌతాల్ సాహు ఇంటికి వెళ్ళాను. కచేరీలో ఇతరులెవరికీ రుణం తీసుకోవాల్సి వచ్చిందనే సంగతి తెలియడం ఇష్టం లేదు. దౌతాల్ సాహు ఇల్లు పోసదియా గ్రామంలో రద్దీపేట మధ్యలో ఉంది. ఒక పెద్ద ఇంటి ముందు కొన్ని నులక మంచాలు వేసి ఉన్నాయి. వాకిట్లో ఒక పక్క పొగాకు పరిచి తడుపుతున్నాడు సాహు. నన్ను చూడగానే హడావుడిగా వచ్చి ఎక్కడ కూర్చోబెట్టడం, ఏమి చేయడం తోచక కంగారు పడిపోతున్నాడు. ఇదేమిటి బీదవాడింటికి వచ్చారు దొరగారు, రండండి కూర్చోండి బాబు, దయచేయండి తహసీల్దార్ బాబు. దౌతాల్ సాహు ఇంట్లో నౌకర్లు చాకర్లు ఎవ్వరూ కనబడలేదు. పుష్టిగా ఉల్లాసంగా ఉన్న మనుమడు ఒకనాడు ఉన్నాడు. అతడి పేరు రామ్లఖియా. అతడే నా కోసం అటు ఇటు హడావుడిగా తిరుగుతున్నాడు. ఇంట్లో సామాను అది చూస్తే ఇది లక్షాధికారి అయిన సాహుకారీలని ఎవరనుకుంటారు? రామ్లఖియా జీను అవి విప్పి నా గుర్రాన్ని కట్టివేశాడు. నాకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తెచ్చాడు. దౌతాల్ సాహు స్వయంగా ఒక తాటాకు విసనకర్ర చేతపుచ్చుకుని నాకు విసరణ ఆరంభించాడు. సాహుజీ మనవరాలు ఆమె నాకు హుక్కా కోసం పరిగెత్తింది. ఈ సన్నాహం అంతా చూస్తే వ్యధ కలిగింది. లేచి, హడావిడంతా అనవసరం సాహుజీ, హుక్కా తీసుకురానక్కర్లేదు, నా దగ్గర చుట్టలున్నాయి అన్నాను. ఎంత ఆదరించి ఆపేక్ష చూపినా అసలు పని సంగతి ఎత్తడానికి సంకోచంగానే ఉంది. ఎలాగా సంగతి ఎత్తడం? దౌతాల్ సాహు అన్నాడు. మేనేజర్ బాబు ఇటువైపు పక్షుల్ని కొట్టడానికి వచ్చారా అని. లేదు, మీ దగ్గరికే పనుండి వచ్చాను సాహుజీ. నా దగ్గరకా బాబు, ఏం పని చెప్పండి? మా కచేరీలో ఖజానాకు కట్టవలసిన డబ్బు తక్కువైంది, 3,500 రూపాయలు వెంటనే అవసరం, మీ దగ్గరికి అందుకోసమే వచ్చాను. తెగించి సంగతి చెప్పేశాను, ఏమైనా సరేనని. దౌతాల్ సాహు మాత్రం ఆలోచించనైనా ఆలోచించకుండా అన్నాడు, దీనికోసం ఆలోచన ఎందుకు బాబు, క్షణంలో అయిపోతుంది పని. ఈ మాత్రం దానికి మీరు కష్టపడి రావాలా? ఒక్క చీటీ ముక్క రాసి తహసీల్దార్ బాబు చేతికిచ్చి నాకు పంపితే మీ ఆజ్ఞ శిరసావహించను.
ఇప్పుడు ఇంకా అసలు విషయం చెప్పాలనుకున్నాను మనసులో. డబ్బు నా సొంత బాధ్యత మీదనే తీసుకోవాలి. జమీందారు తరఫున రుణం చేయటానికి నాకు పవర్ ఆఫ్ అటార్నీ లేదు. ఈ మాట విన్నా కూడా సాహుజీ నాకు డబ్బిస్తాడా? నేను పరాయి దేశం వాణ్ణి. ఇక్కడ తాకట్టైనా లేకుండా ఇంత డబ్బు ఇవ్వడానికి నాకేమొస్తుందని ఇది కొంత సంకోచిస్తూనే చెప్పాను. సాహుజీ, రాతకోతలు మాత్రం నా పేరు మీదే జరగాల్సి ఉంటుందండి, జమీందారు పేరు వీలుండదు. దౌతాల్ సాహు ఆశ్చర్యపోయాడు. రాతకోతలు ఎందుకు బాబు, తమరు ఇంత దూరం మా ఇంటికి వచ్చారు, ఏదో కొద్ది డబ్బు కావాల్సి వచ్చి అది తీసుకెళ్ళడానికి. ఇందుకు నిజంగా మీరై రావాల్సిన అవసరమే లేదు. ఆజ్ఞిస్తే చాలు పంపించి ఉండేవాడిని. ఆ పైన వచ్చిన వారు రానే వచ్చారు. ఇంకా మరి రాతకోతలెందుకు? మీరు నిక్షేపంగా డబ్బు తీసుకెళ్ళండి. మీ కచేరీలో అది వసూలైనప్పుడు నాకు పంపొచ్చును. నేను చేవురాలతో నోటు రాసిస్తాను. స్టాంపు కూడా తీసుకొచ్చాను. లేదా మీ ఖాతా పుస్తకం తీయండి, సంతకం చేస్తాను. సాహు చేతులు జోడించి అన్నాడు, క్షమించండి బాబు, ఆ మాట మీరు ఎత్తద్దు. నా మనస్సుకి చాలా నొప్పి కలుగుతుంది. ఏ రాతకొత్తలో అవసరం లేదు. డబ్బు మీరు తీసుకెళ్ళండి. నేనెంత బలవంతం చేసినా వినిపించుకోలేదు. లోపలికి వెళ్ళి నోట్ల కట్టలు లెక్కబెట్టి తెచ్చి నా చేతికిస్తూ, బాబుగారు అయితే నాదొక మనం ఉంది అన్నాడు. ఏమిటది? ఈ పూట మీరు వెళ్ళడానికి లేదు, బియ్యం పప్పులు అవి తెచ్చిస్తాను, వంట భోజనం చేసి మరీ వెళ్ళాలి. మళ్ళీ వద్దని చెప్పి చూశాను. దానికి వినలేదు. తహసీల్దార్తో అన్నాను, బన్వారీలాల్ వంట చేతవును కదూ మీకు? నాకు చేత కాదోయ్. బన్వారీలాల్ అన్నాడు, అలా కుదరదు బాబు, మీరే వంట చేసుకోవాలి. నేను వండింది తింటే ఈ పల్లెగూడెల్లో మీకు చెడ్డ పేరు వస్తుందండి. మీకు నేను చూపిస్తాగా ఇప్పుడే. పప్పులు ఉప్పులు బియ్యం అవి కుంభాలు దొడ్డానికి అన్నట్టు తెచ్చిపోశాడు దౌతాల్ మనుమడు. వంట చేసే సమయంలో మనుమడు తాత కలిసి రకరకాల ఉపదేశాలు సలహాలు ఇవ్వనారంభించారు. తాతగారు లేని సమయం చూసి మనవడు అన్నాడు నాతో, బాబుగారు మా తాత చూశారా? ఆయన మూలంగా చివరికి అంతా ఆఖరైపోతుందండి. వడ్డీ లేకుండా, తాకట్టు తీసుకోకుండా, రుణపత్రాలైనా లేకుండా ఎంతమందికి రుణాలు ఇచ్చేశాడంటే ఇప్పుడు పైసా కూడా వసూలు కావడం లేదండి. అందరినీ నమ్ముతాడు, అందుకనే అందరూ ఎంతైనా మోసం చేస్తున్నారు. మనుషులు ఇళ్ళకి కూడా వెళ్ళి అప్పులు ఇచ్చేస్తాడండి. ఆ గ్రామం వాడే ఒక గృహస్థు అక్కడే కూర్చునున్నాడు. అతడు చెప్పాడు, కష్టం వచ్చినా సుఖం వచ్చినా సాహుజీ దగ్గరికి వచ్చి చెయ్యి జాపి ఉత్త చేతులతో వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరినీ ఇంతవరకు చూడలేదు బాబుగారు. ఆ కాలపు మనిషి, ఇంత పెద్ద సాహుకారు, ఏనాడు కోర్టుకు వెళ్ళి దావా అనేది చేయలేదండి. కోర్టు అంటే ఆయనకు భయం, బొత్తిగా భయస్థుడు, మంచి మనిషిని.
ఆ రోజున సాహుకారు దగ్గర తీసుకున్న డబ్బు తీర్చడానికి దాదాపు 6 మాసాలు జాప్యమైంది. ఈ 6 మాసాల్లోనూ కూడా దౌతాల్ సాహు మా ఇస్మాయిల్పూర్ ఎస్టేట్కి చుట్టుపక్కల దరిదాపుల్లో కూడా అడుగుపెట్టలేదు. డబ్బు వసూలు చేయడం కోసం వచ్చాడని నేనెక్కడ అనుకుని పోతాను అనే సంకోచంతో. ఇంకా పెద్ద మనిషి అంటే ఎవరిననాలి? శ్రావణ మాసం మధ్యలో ఒకసారి అపార వృష్టి వచ్చి పడింది. రాత్రింబవళ్ళు విరామం లేని వర్షం. ఘనకజ్జల కాలమేఘరాశి ఆకాశమంతటినీ కమ్మివేసింది. నాద పూల్కియా అరణ్యాల దిగంచల రేఖలు వర్షతుషారంలో అస్పష్టంగా మాత్రమే కనబడుతున్నాయి. మహాలిగా రూపం పర్వతం అందులో లీనమైపోయింది. మోహన్పురా రిజర్వ్ ఫారెస్ట్ శీర్షరేఖ ఒకసారి స్వల్పంగా అస్పష్టంగా కనబడి ఒకసారి కనబడక అలా ఉంది. తూర్పున కుసీ నదిలోనూ దక్షిణాన కారో నదిలోనూ వరదలొచ్చాయని తెలిసింది. మైళ్ల కొద్దీ వ్యాపించిన కాశవనం, చిట్టడవి వర్షజలంలో తడిసి ఓడిపోతున్నాయి. మా కచేరీ వరండాలో కుర్చీ విప్పి కూచుని చూశాను. ఎదుట కాశవనంలో ఒక తోపులో సఖీ వియోగం అనుభవిస్తూ కొమ్మపై కూర్చుని ఒక కపోతం ఒకే విధాన నీటిలో తడిసిపోతూ ఉంది. అది గంటల కొద్దీ అలాగే కూర్చునుంది. మధ్య మధ్య రెక్కలు టపటప కొట్టుకుని వాన నీటిని విదుల్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఒకే తీరున కూర్చునుండిపోయింది. ఇటువంటి రోజున కచేరీలో కూర్చుని రోజు గడపటం నాకు అసాధ్యమైపోయింది. గుర్రం మీద జీను పూంచి పైన వానకోటు కప్పుకొని బయటకు బయలుదేరాను. ఆహా, ఏమి స్వేచ్ఛ, ఎంత ఆనందం, ఏమి అపురూపమైన ఈ హరితవర్ణం! ఈ చుట్టుపక్కల ఆకుపచ్చని రంగు అంతటా మహాసముద్రంలా వ్యాపించిపోయింది. వర్షజలంతో కొత్త ఆకు తొడిగి కళకళ్లాడుతున్న నూతన గాఢ హరితవర్ణ శోభతో కాశవనం అంతటా గజిబిజిగా అలముకొనిపోయింది. చూపు సారించగలిగినంత దూరం ఇటు నాడా అడవి సరిహద్దు నుంచి అటు మోహన్పుర అడవి అస్పష్ట నీలవర్ణపు సరిహద్దు రేఖ వరకు ఈ ఆకుపచ్చని శోభ మహాసముద్రంలా తెకతెకలాడుతోంది. ఒకసారి సరస్వతీ హ్రదం ఒడ్డున అరణ్యంలో ప్రవేశించి చూశాను. అపూర్వ విభృత సౌందర్యంతో విరాజిల్లే ఈ అరణ్యం యుగళప్రసాద్ స్వహస్తాలతో వేసి ములిపించిన వృక్షలతా వితానాల వన్యపుష్పాలతో అలంకరించుకుని చేసుకుని సౌందర్యం ఇనుమడింపజేసుకుంది. సమస్త భారతదేశంలో సరస్వతీ హ్రదం వంటిది, ఆ తీరస్థవనం వంటిది మరొక సుందర దృశ్యం లేదని నిస్సంకోచంగా చెప్పగలను. మడుగు అంచున రెడ్ క్యాంపియన్ నేత్రోత్సవం జరుపుతోంది. వాటర్ క్రోపోట్ స్వల్ప నీలవర్ణ ఆభాస కనిపించే తెల్లని పెద్ద పెద్ద పువ్వులు ఆ ప్రాంతం అంతటా నిండిపోయాయి.
ఏదో ఒక అడవి తీగ తెచ్చివేశాడని తెలుసు. అతడు అజామాబాద్ కచేరీలో గుమాస్తా ఉద్యోగం చేస్తున్న మాట నిజమే. కానీ అతని మనస్సంతా సరస్వతీ పుష్కరిణి ఒడ్డు నుండే లతా వితానాలపైన, వనపుష్ప నికుంజాలపైనే లగ్నమై ఉంటుంది. సరస్వతీ హ్రదం ఒడ్డు అడవి నుంచి బయలుదేరాను. మళ్ళీ విశాలమైన ఆరుబయలు, దాని తర్వాత గడ్డి తిప్పల నేల. అరణ్యానికి పైన తల మీద ఘననీల వర్షామేఘాలు గుమిగూడుతున్నాయి. సమస్త జలభారాన్ని దింపివేసి తేలికపడేటంతలోనే కొత్త మబ్బుల దిండ్లు వచ్చి పడుతున్నాయి. ఆకాశంలో ఒకవైపున చిత్రమైన ఒక నీలి వెలుగు ప్రకాశించింది. దానిలో ఒక చిన్న మేఘశకలం అస్తాచలం దిగంచలంలోని రక్తరాగం పులుముకొని ఎక్కడో బహిర్విశ్వపుటంచుల్లో ఏదో అజ్ఞాత పర్వత శిఖరం వలె కానవస్తోంది. సంధ్యపట్టానికి ఇంకా అట్టే వ్యవధి లేదు. దిక్కులు తెలియని పూల్కియా అడవిలో నక్కలు కూతబెట్టనారంభించాయి. అంతటా ఒకే మబ్బు చీకట్లు, ఆ పైన సంధ్య చీకట్లు ముసిరి వస్తున్నాయి. గుర్రాన్ని కచేరీ వైపు మళ్ళించాను.